Friends, welcome back to our channel. Africa ఖండంలోని ప్రముఖ నగరం జోహన్నెస్బర్గ్లో అద్భుతమైన ఘట్టం జరిగింది. దక్షిణాఫ్రికా హిందువులకు అంకితంగా నిర్మించిన అతి విస్తృతమైన ఆలయం, సాంస్కృతిక సముదాయం అక్కడ ఘనంగా ప్రారంభమైంది. ఈ మహోత్సవానికి వేలాది మంది భక్తులు హాజరై దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఈ కొత్త ఆలయం దక్షిణాఫ్రికాలో హిందూ మతానికి మరో గొప్ప మైలురాయిగా భావించబడుతోంది. హిందువుల సంఖ్య అక్కడి మొత్తం జనాభాలో కేవలం రెండు శాతమే అయినా హిందూ మతానికి ఉన్న ప్రాధాన్యత ఎంతో గొప్పది. ఈ మహత్తరమైన ఘట్టానికి భారతదేశం నుండి ప్రత్యేకంగా వచ్చిన ఎనభై రెండేళ్ల భోచ సన్వాసి అక్షర్ పురుషోత్తమ స్వామి నారాయణ సంస్థ బాప్స్కు చెందిన ఆధ్యాత్మిక గురువు మహంత స్వామి మహారాజ నేతృత్వం వహించారు. వారి ఆధ్వర్యంలో ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తులు ఆలయానికి చేరుకుని ఈ పవిత్ర సమయాన్ని ప్రత్యక్షంగా చూసే భాగ్యాన్ని పొందారు. బాప్స్ సంస్థ ఈ ఆలయాన్ని దక్షిణార్ధగోళంలోనే అతిపెద్ద హిందూ మత సాంస్కృతిక సముదాయంగా ప్రకటించారు. ఇది భక్తులకు మతపరంగా కాకుండా భక్తులకు మతపరంగా మాత్రమే కాకుండా సాంస్కృతికంగా కూడా ఒక కేంద్రమైంది. ఆలయ ప్రారంభోత్సవానికి ముందు ఘనంగా నగర్ యాత్ర నిర్వహించబడింది. భక్తి గీతాలు, సంగీత వాయిద్యాలు, నృత్య కళాకారుల ప్రదర్శనలు ఈ ఊరేగింపుకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భక్తులు, స్వయం సేవకులు అందరూ ఆలయ ప్రారంభ అందరూ ఆలయ ప్రారంభానికి సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇదిలా ఉంటే భారతదేశంలో అనేక హిందూ ఆలయాలు తమ ప్రత్యేక నమ్మకాలతో చరిత్రలో నిలిచిపోయాయి. కొన్ని ఆలయాలు ఇప్పటికీ నిగూఢమైన రహస్యాలను దాచివేసి ఉన్నాయి. మరికొన్ని ఆలయాల్లో ప్రవేశానికి కఠిన నియమ నిబంధనలు అమల్లో ఉన్నాయి. భక్తులు ఆలయంలో ప్రవేశించడానికి ధారణ చేసే దుస్తుల విషయంలో ప్రత్యేక నియమాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాలు పూర్తిగా హిందువులకు మాత్రమే పరిమితం చేసి ఇతర మతాల వారిని ప్రవేశించనీయడం లేదు. ఉదాహరణకు తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగ దైవంగా పిలువబడే ఈ క్షేత్ర దేశంలోనే అత్యంత ధనిక దేవాలయం. ఇక్కడ హిందూ మతానికి చెందిన వారు ఆలయంలోకి ప్రవేశించాలంటే వారు తమ విశ్వాసాన్ని వ్రాతపూర్వకంగా అఫిడవిట్ రూపంలో ప్రకటించాల్సి ఉంటుంది. The Guruvayur ఆలయం కూడా హిందువులకు మాత్రమే అనుమతినిచ్చే ఆలయాలలో ఒకటి. ఈ ఆలయంలో బాలకృష్ణుని గురువాయూరప్పన్గా పూజిస్తారు. ఈ క్షేత్రాన్ని దక్షిణ ద్వారకగా పిలుస్తారు. తిరువనంతపురంలో ఉన్న శ్రీ పద్మనాభ స్వామి ఆలయం కూడా మతపరమైన పరిమితులతో కూడిన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితమై ట్రావెన్కోర్ రాజవంశానికి చెందిన మహారాజుల కాలంలో నిర్మించబడింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడకు చేరుకుంటున్న హిందువులకు మాత్రమే దర్శనానుమతి ఉండటం విశేషం. ఈ విధంగా భారతదేశంలో కూడా హిందూ ఆలయాలు కొన్ని మతపరమైన నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ ప్రత్యేకతను నిలుపుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.